రాజేంద్ర నగర్ జోన్లో రాజేంద్రనగర్ పోలీస్ ఆఫీసర్స్ రెండు రాబరీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో బీహార్కు సంబంధించిన వాళ్ళని ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి ఒక కంట్రీ మేడ్ తుపాకీ ప్లస్ దాని తూటా, ఒక సెల్ ఫోన్ ప్రస్తుతానికి ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముగ్గురు వ్యక్తులు బీహార్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళలో ఒకడు మహమ్మద్ ముసాహిద్ ఆలం అని చెప్పి ఇతను ఒక 2 ఇయర్స్ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఈ డెలివరీ బాయ్ కింద పనిచేస్తూ ఉన్నాడు. దాన్ని అతనికి సంబంధించిన వాడు మహమ్మద్ దిల్బేర్ అని అదే ఊరు నుంచి వచ్చారు. వీళ్ళిద్దరిని చూసిన తర్వాత ఇంకొక అతను కూడా షానవాజ్ అనేటోడు కూడా బీహార్ నుంచి వచ్చాడు. వీళ్ళ ముగ్గురు ఈ డెలివరీ ఇదంతా చేసేటప్పుడు ఆ ఇన్కమ్ సరిపోవట్లేదని అక్కడ ఈజీగా ఉంది అని ఒక 8,000 పెట్టి ఆ కంట్రీ మేడ్ తుపాకీ తీసుకురావటం, దాని తర్వాత ఇది ఒక 1 మంత్ నుంచి ఈ అఫెన్స్లు ఇది స్టార్ట్ చేశారు. ఈ ఎవరైతే రాత్రిపూట ఐసోలేటెడ్కి వెళ్తున్నారో వాళ్ళని ఫాలో చేయటం, ఈ తుపాకీ బెదిరించడం జరిగింది. దీంట్లో మొదటగా ఒకసారి ఒక ఫోను 11,000 రూపాయలు ఒక వ్యక్తి మనకి అత్తాపూర్లో తీసుకున్నప్పుడు వీళ్ళు మన లోకల్ డిఐ విజయ్ వీళ్ళందరూ వాళ్ళ టీంలో ఉన్న వాళ్ళు వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అతను ఇప్పటికి 2 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఒక ఫోను ఒక అతని దగ్గర 200 రూపాయలు బెదిరించి తుపాకీ బెదిరించి పెట్టి బెదిరించి తీసుకెళ్ళింది ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది. అది దొంగతనందా లేదా అనేది ఇప్పుడు ఇంకా వెరిఫై చేస్తున్నాం. రేపు పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మిగతా అన్ని వెరిఫై చేస్తాం. అట్లనే మన దగ్గర 18th రోజు కూడా ఒకటి గ్రేవ్ హెచ్బి అయింది. దీంట్లో కూడా ముగ్గురు వ్యక్తులు కలిసి పని చేశారు. ఇది దీంట్లో ఇద్దరు child in conflict with law, అంటే చిన్నపిల్లలు పెట్టుకొని, ఒకడు ఖాజా అలీ అని చెప్పి ఆటో డ్రైవరు, ఈ ఆటోలోనే వచ్చి ఆ ఇంట్లో దొంగతనం చేసి తీసుకెళ్లారు. దాంట్లో ఒక 6 to 8 tolas మధ్యలో గోల్డ్ పోయింది. 2,40,000 రూపాయలు క్యాష్ కూడా పోయింది. దాంట్లో ఈ ఆటోని సీజ్ చేయటము, వీళ్ళని ఈ పిల్లల్ని ఇద్దరిని పట్టుకున్నారు. వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేసి వాళ్ళని ఆ జువెనైల్ దగ్గర బోర్డులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ ఖాజా అలీ కోసము టీం గాలిస్తుంది, పట్టుకుంటారు. ఇవి 2 కేసులు ఈ రాజేంద్ర నగర్ పోలీస్ వాళ్ళు పట్టుకున్నారు. ఈ బీహార్కి సంబంధించిన మన దగ్గర ఇండస్ట్రియల్ లేబర్ ఉంది. మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన ఆ లేబర్ క్యాంప్స్లో కానీ ఆ ఫ్యాక్టరీస్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా ఇటువంటి వెపన్ సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్కి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తే వాళ్ళు ఈ సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాము. బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ మన దగ్గర ఈ కాటేదాన్ ఇండస్ట్రియల్ ఏరియాలో బేసికల్గా అక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఇల్లు అద్దెకిచ్చిన వాళ్ళు కూడా, వీళ్ళు ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి ఒక ఇంట్లో ఉంటున్నారు. ఆ ఇల్లు అద్దెకిచ్చే వాళ్ళు కూడా వాళ్ళ గురించి తెలుసుకోవాలా. అంటే వాళ్ళు కనీసం వాళ్ళ ఆధార్ కార్డు లేకపోతే ఇంకోటి ఏదో పెట్టుకోకుండా వాళ్ళకి ఇల్లు అద్దెకిచ్చి ఇటువంటి నేరాలు చేసినప్పుడు వాళ్ళ నేరం చేసి సపోజ్ ఆ వెపన్ని యూజ్ చేసి వాళ్ళు వెళ్ళిపోయి ఆ ఇల్లు కనుక వేరే వాళ్ళు ఇచ్చి ఉంటే యజమానులందరూ కూడా వాళ్ళు దీనికి మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఇల్లు అద్దెకిచ్చే ముందు వేరే స్టేట్ వాళ్ళది వాళ్ళ ఆధార్ సై పెట్టు. ఇది కొట్టారు కదా, ఇది ఫైర్ కదా, ఏది ఎవరన్నా వద్దని నువ్వా?
మిస్ఫైర్ అయింది సార్ అది.
ఏమొద్దు విలేకరు ఉండి వద్దు సార్ అంటున్నాను. ఈ అమ్మ ఎందుకు వచ్చింది దానికి?
చేతి చేతి ముందు చేతి
ఇదే ఎందుకో? ఓకే.
అక్కడ ఏమన్నా ఉందనుకోండి, ఆ మధ్యలో చేయబడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సార్.
ఇక్కడ రాదు, ఇది
సరే, బాగుంది సార్.
బాగుంటుంది. వెనక జగదీశ్వర్ రెడ్డి సార్ చేయించాడు కదా. రఫీక్ గారు, ఏ క్యా है? రైట్. నువ్వు ఎప్పుడు చేస్తున్నావు ట్రైన్? అదే అంటున్నా, అప్పటి నుంచి అట్లా ఉన్నా, అట్లా ఓకే మేడం. ఇది వాళ్ళ దగ్గర ఫోటో తీసుకోండి. ఇంట్లో కనీసం మనం పెట్టుకోవడానికి.